మా ఇక్కడ ఉన్న ఆడబిడ్డలకు అందరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం ఈరోజు మీ యొక్క గ్రామంలో డ్రగ్స్ పై మరియు చలి తీవ్రతపై, పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం కొరకు రావడం జరిగింది.
ఇట్లనే పట్టుకో, మళ్ళీ అటు ఇటు అనుకో. ఇగో ఇటుందా, ఇట్లా రావాలి. మేము మామూలునే మామూలునే ఉంది మేమే.
గత మూడు నాలుగు రోజుల కిందనే మన గ్రామంలో ఈ కార్యక్రమం ఉండేది. కానీ గౌరవ సర్పంచ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ అప్పారావుపేట గ్రామానికి నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ గారు వినీల నరసింహారెడ్డి గారు మరియు వారి యొక్క వార్డు సభ్యులకు, ఉప సర్పంచులకు అందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వచ్చిందా?
మరి ఈ సందర్భంగా మొట్టమొదటగా వారి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మా మహిళలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉన్నది. ఈ చలికాలం గతంలో కంటే ఎక్కువ చలి తీవ్రత ఉన్నది. రాను రాను టెంపరేచర్ అనేది డౌన్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరైతే అరవై సంవత్సరాల పైబడిన వృద్ధులు ఉంటారో వారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు, పన్నెండు సంవత్సరాల లోపున్న చిన్నపిల్లలు కూడా ఎవరైనా ఈ చలికి ఉదయం ఎనిమిది గంటలకు మాత్రమే బయటికి రావాలి. మరి ఎందుకంటే ఈ చలికి మనకు దగ్గు, దమ్ము లాంటి వ్యాధులు, జలుబు అయ్యే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా ఈ చలికి ఏమవుతుందంటే మన రక్త ప్రసరణ అనేది కూడా సరిగా ఉండదు. అదే మనం పొద్దు పొడిచిన తర్వాత ఎండకు ఎనిమిది గంటలకు అట్లా వెళ్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ మనకు అత్యవసర పని ఉండి బయటికి వెళ్ళినట్లుంటే మనము షూటర్ కానీ మఫ్లరే కానీ చెవులకు ముక్కులకు గాలి పోకుండా జాగ్రత్త తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేనట్లయితే ఏంటంటే మనకు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీని పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా అరవై సంవత్సరాల పైబడిన ఎవరైతే వృద్ధులు ఉంటారో వారు కానీ మన పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల పట్ల జాగ్రత్త వహించాలని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన గ్రామంలో పరిసరాలను మనం ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఒకప్పుడు ఈ కాలంలో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ కాలంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేవారు. కానీ ఇప్పుడు ఏ కాలంతో సంబంధం లేకుండా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఉన్నాయి. కాలం అనేది మారిపోయింది, వాతావరణం మారిపోయింది. ఎప్పుడు ఎండలు కొడతాయో, ఎప్పుడు వానలు పడతాయో, ఎప్పుడు ఉడకపోస్తుందో, ఎప్పుడు చలి పెడుతుందో అట్లాంటి వాతావరణం మనం మొన్నటిదాకా చూసినాం. మరి దీనికి గల కారణం ఏంటంటే వాతావరణంలో చాలా వరకు మార్పులు వచ్చినాయి. కనుక మనం ముఖ్యంగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే మనకు ఈ విష జ్వరాలు సోకడం కానీ, వాంతులు, విరోచనాలు ఇట్లాంటివి ఎప్పుడు వస్తాయంటే మనం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్లనే. మనం ఏం చేస్తాం, ఈ బీడీలు కట్ చేసిన తుక్కు కానీ మిగిలినటువంటి అన్నం కానీ మనం ఏం చేస్తాం, రోడ్ల మీదనో లేదంటే మోర్లోనో వేస్తాం, లేదంటే మన చౌరస్తాలో ఏదో పక్కన వారిస్తాం. అది వల్ల ఏమవుతుందంటే అక్కడ ఆ మురికి అనేది జమై అక్కడ ఈగలు దోమలు అనేటివి వృద్ధి చెందుతాయి. ఈగలు అనేటివి మనం తినే ఆహారం మీద వాళ్తే అవి ఏగైతే ఈగలు ఆలిన ఆహారం మనం తింటామో మనకు వాంతులు విరోచనాలు అవుతాయి. దోమకాటు వల్ల ఏమవుతుంది, మనకు విష జ్వరాలు సోకుతాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి విష జ్వరాలు ఇలాంటివి వచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి. అది గ్రామ పంచాయతీ బండికి ఇవ్వాలి. చెత్తను రోడ్ల మీద వేయద్దు, దయచేసి డ్రైనేజీలో వేయద్దు. మిగిలిన అన్నం కూరలు కూడా మనం డ్రైనేజీలో పారేస్తాం. అట్లా పారేయడం వల్లనే అక్కడ మురికి జమ అవుతుంది, ఈగలు దోమలు అనేటివి వృద్ధి చెందుతాయి. కనుక దీని పట్ల మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి పరిసరాల పరిశుభ్రత మీద మా మిత్రుడు తమ్ముడు సురేష్ ఒక మంచి పాట వినిపిస్తాడు.
మలేరియా మలేరియా చెల్లెలా, ఈ మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా. మలేరియా మలేరియా చెల్లెలా, ఈ మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా. చెత్తా చెదారము రోగాలకు ద్వారము, మురికి కుప్పలతోని నరకాల శాపము, నరకాల శాపము, నరకాల శాపము. అంటువ్యాధి రోగాలకు ఆద్యం వస్తుంది, మనమే ప్రజల ప్రాణాలకు గోతులు తీస్తుంది, మనమే గోతులు తీస్తుంది, మనమే గోతులు తీస్తుంది. చెత్తనంత తరిమేసి చెల్లెలా, చెత్తనంత తరిమేసి చెల్లెలా, రోగాలను అరికడదాం చెల్లెలో చెల్లెలా. మలేరియా మలేరియా చెల్లెలా, ఈ మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా. స్వైన్ ఫ్లూ డెంగ్యూ జ్వరం చిటికి పంపిస్తది, చికెన్ గున్యా టైఫాయిడ్ నరకం చూపిస్తది, నరకం చూపిస్తది, నరకం చూపిస్తది. గట్టి విరిగ తీసినట్టు నడవకుండా చేస్తది, విష జ్వరాలతోని విలవిలలాడిస్తది, విలవిలలాడిస్తది, విలవిలలాడిస్తది. పల్లెంతా పాడవునే చెల్లెలా, మన పల్లెంతా పాడవునే చెల్లెలా, రోగాల నొప్పులతో చెల్లెలో చెల్లెలా. మలేరియా మలేరియా చెల్లెలా, ఈ మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా. కొబ్బరి చిప్పలతోని పూల కుండీలల్లా వాడేసిన గ్లాసుల్లా పడేసిన ప్లాస్టికుల, వర్షపు నీరు చేరి దోమలకు వశమౌను, దోమలతోని మెదడు వ్యాపు రోగాలు, రోగాలను అరికడదాం చెల్లెలా, మనం రోగాలను అరికడదాం చెల్లెలా, పరిశుభ్రంగా ఉంచుదాము చెల్లెలో చెల్లెలా. మలేరియా మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా, మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా, మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా.
ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ ఇంకొక ముఖ్య విషయం తెలియజేస్తున్నది ఏంటంటే, డ్రగ్స్ గంజాయి అనేది మన గ్రామాల్లోకి కూడా వచ్చే ప్రమాదం ఉన్నది. ఈ డ్రగ్స్ గంజాయి అనేది ఒకప్పుడు ముఖ్య నగరాల్లో మాత్రమే ఈ డ్రగ్స్ గంజాయి అనేది ఉండే. ఒక ముఖ్య నగరాల్లో అంటే మనకు హైదరాబాదే కానీ, బెంగళూరే కానీ, బొంబాయే కానీ, ఇటు పోతే చెన్నైయే కానీ, ఇట్లాంటి మహానగరాల్లో మాత్రమే ఈ డ్రగ్స్ గంజాయి అనేది ఉండే. ఇప్పుడు ఈ గంజాయి డ్రగ్స్ అనేది ఏమైపోయిందంటే పల్లె పల్లెలకు కూడా వ్యాపించి మన పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నది ఈ డ్రగ్స్ గంజాయి. మనము కాయ కష్టం చేసి, వ్యవసాయం చేసి, బిజినెస్ చేసి కష్టపడి సంపాదించుకున్న డబ్బులతోటి మన పిల్లల భవిష్యత్తు కొరకు వాళ్ళను మనము విదేశాల్లో కానీ, ముఖ్య నగరాల్లో హైదరాబాద్ లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ మనం చదివిపిస్తున్నాం. అయితే అక్కడ చదువుకుంటున్న మన పిల్లలు ఏమైతున్నారంటే డ్రగ్స్ గంజాయికి అట్రాక్ట్ అవుతున్నారు. ఈ డ్రగ్స్ గంజాయి అనేది చాలా ప్రమాదకరమైనది. దీనివల్ల మనము మన పిల్లల్ని మార్చుకోవడం చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ డ్రగ్స్ గంజాయి అనేది అలవాటు పడ్డ తర్వాత మానుకోవాలంటే ఏ వైద్యంతో కూడా కాదు, మనతోని కాదు, ఎవరితోని కూడా, దేవునితోని కూడా కాదు. ఈ డ్రగ్స్ గంజాయి అలవాటు పడ్డ పిల్లల్ని మార్చాలంటే మనం వాడు అలవాటు పడక ముందే మన పిల్లలు హైదరాబాద్లో చదువుకున్న, ఎక్కడ చదువుకున్నా వాడి దినచర్య ఎట్లా ఉన్నది, రోజు ఎట్లా ఉంటుండు పిల్లాడు, వాడిని మనం అబ్జర్వ్ చేయాలి. మన పిల్లాడు కనుక మనం చూడాలి, వీడియో కాల్లో ఫోన్ మాట్లాడాలి, వాడి ముఖం చేంజ్ అయిందా, వాడి కళ్ళు ఎట్లున్నాయి, వాడి కడుపు ఎట్లున్నది, వాడి హావభావాలు ఎట్లున్నాయి, ఫిజిక్ ఎట్లున్నది, బాడీ షేప్ ఎట్లున్నది అనేది చూడాలి. ఎందుకంటే డ్రగ్స్ గంజాయి అలవాటు పడ్డోనికి నిద్ర చక్కగా ఉండయి, కళ్ళు ఎర్రగా ఉంటాయి, చెంపలు లోపలికి పోతాయి, కడుపు లోపలికి పోతుంది, ఆకలి.
వాళ్ళ నమ్మితే చెప్పు, దొరకబట్టి ఇప్పుడు కట్టేద్దాం.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, భ్రమలల్ల నిండాన మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి, చేజేతులార చేజార్చుకుంటివిరా నీ జీవితం.
ఏ రిషు ఇట్రా.
వెలుగులోనే ఉన్న చీకటే గదరా బతుకు దిన దినం. ఏ రాకాసి మింగిందిరా నీలోని దేవుడిని, ఏ మైకము కమ్మిందిరా నిన్ను చేసింది పిచ్చోడిని. పగిలిందిరా కొడుక గుండె, నిన్ను ఈ తీరుగా చూస్తూ ఉంటే మాకు బతుకెందు కనిపించవట్టే. కోటి కలలతోని నిన్ను కంటే మా కలలన్నీ కల్లోలమాయే, నువ్వు మత్తుకే బానిసవైతే. కలదప్పినా నీ ముఖము చూడలేకుందిరా మా ప్రాణము. ఓ బంగారు కొండ నిన్నిట్లా చూస్తుంటే గుండె లవిసిపాయేరా. మా బంగారు కొండ నిన్నిట్లా చూస్తుంటే గుండె లవిసిపాయేరా. చెట్టంతా ఎదిగిన కొడుకు తనని పెంచి వృద్ధాప్యంలో తమని సల్లా చూసుకుంటారు అనుకుంటే ఇవాళ కళ్ళ ముందే కొడుకు కుప్పగూలిపోతుంటే ఆ తల్లిదండ్రులకు తీరని వేదన ఉంటది. ఇప్పుడు వస్తుంది థర్టీ ఫస్ట్, మొన్నటి నుంచే ప్లాన్లు పాలైనాయి. మామా చిల్లు కావాలి, మామా చిల్లు కావాలి, సిగరెట్ పట్టాలి, చాక్లెట్ చెప్పరు ఇయ్యాలి, ఇద్దాగాలి అద్దాల మామ వస్తు పెను ప్రిపేర్ చేసిన మామ అని ఇవాళ అమాయకమైనటువంటి పిల్లల్ని కూడా అటువైపు మెల్లగా తిప్పి తము చెడిపోయింది కాక ఇంకా నలుగురిని చెడగొట్టే పనులు నడుస్తున్నాయి. అందుకే యువత అందరూ కూడా ఎలాంటి వారి స్నేహం పట్టాలి, ఎలాంటి తోటి ఎలాంటి వారితో తిరగాలని ఆలోచించుకోవాలి.
అరే ముందు తీస్తే అయిపో. తీసిన వీడియో నాకు పంపిస్తా, లోకల్ ఛానల్ పంపిద్దాం.
దయచేసి ఈ డ్రగ్స్ కు ఎవరు కూడా బానిసలు కావద్దు. దీంట్లో ఉన్నోళ్ళు, లేనోళ్ళు, ధనికులు, పేదలు, డాక్టర్లు, యాక్టర్లు అందరూ ఉన్నారు. ఇలా ఎవరు అతిథులు కాదు ఒక మత్తుకు అడిక్ట్ కావడానికి. కాబట్టి ఎవరికి వారు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ, బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు
ఒకటి మీరు కూడా తీసుకోండి. వీడియో పంపించండి. అదే ఒకసారి అన్న కూడా తీసుకోమంటున్నాను.
డ్రగ్స్ కాకముందు తీస్తే అయిపోవు.
చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
ఏం కాదు, వాయిస్ పెట్టి పాట పెడితే అయిపోయారు.
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
మీరు కూడా కదులుకున్నది ఏంటి?
ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము,
ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము.
ఆలోచించి అడుగేయండి, అడ్డదారులను మానేయండి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
సంగమందున స్త్రీ పురుషులు సమానమాని చదువుకు పంపితే,
సమానమాని చదువుకు పంపితే, సమానమాని చదువుకు పంపితే,
చదువులు గిదువులు తాకిడి చేసి సంధిలో వాడి సరసాలాడుతూ,
సందిలవాడి సరసాలాడుతూ, సందిలవాడి సరసాలాడుతూ,
ఇంత నైటు దాగేడున్నారంటే ఇప్పటిదాకా ట్యూషన్ అంటారు.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
పాదరబంది ఎంత ఉన్నను బీదా గొప్ప తేడాలొద్దని,
బీదా గొప్ప తేడాలొద్దని, బీదా గొప్ప తేడాలొద్దని,
స్కూలు ఫీజులు కట్టాలంటేను కాలేజీ ఫీజులు కట్టాలంటేను,
కాలేజీ ఫీజులు కట్టాలంటేను, కాలేజీ ఫీజులు కట్టాలంటే,
మేము నెత్తురు నవ్వి పైసలు పంపితే బతుకు మీరు బానిసైతి.
బజారు నేలేటి ఓ.